Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం VINJAMUR మండలంలో వైసీపీకి ఎదురు దెబ్బ తగిలింది. మాజీ సొసైటీ చైర్మన్ జూపల్లి రాజారావు తమ అనుచర వర్గం మూడు వేల మందితో నెల్లూరు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో టిడిపి తీర్థం పుచ్చుకున్నారు. ముందుగా స్థానిక బంగ్లా సెంటర్ నుండి భారీ ఎత్తున మహిళలతో ర్యాలీగా బయలుదేరి వెళ్లి we are function ప్లాజాలో తన అనుచర వర్గం మూడు వేల మందితో కలిసి జూపల్లి రాజారావు టీడీపీలో చేరారు. వారందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కాకర్ల సురేష్, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిలు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి, కాకర్ల ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశాన్ని గెలిపించాలన్నారు. తెలుగుదేశం అధికారంలోకొస్తే VINJAMUR పాతూరు చెరువును సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుగా మారుస్తామన్నారు. అదేవిధంగా ఎర్రబల్లిపాలెం చెరువుకు నీటిని రప్పిస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. వైసీపీ ప్రభుత్వంలో ఉదయగిరిలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, తెలుగుదేశంతోనే అభివృద్ధి సాధ్యం అన్నారు.
జనసేన కన్వీనర్ దుశ్శాలువాలతో సత్కరిస్తున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి ఇద్దరు ఆయన్ని సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి.
జూపల్లి రాజా గారు, అలాగే వారి ఫాలోవర్స్ కానీ ఇతర నాయకులు కానీ వారందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ రోజున వారు వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. వారందరికీ సుస్వాగతం. తెలుగు ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున అన్న మీ అందరికీ అండగా ఉంటామన్నా. మీరు ఏం చెబితే మీరు వాళ్ళకి అండగా ఉండండి, మీకు మేము అండగా ఉంటాం. దయచేసి అందరూ కూడా రేపు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకోండి. ఎంపీ అభ్యర్థిగా శ్రీ
చాలా పెద్ద రాజా. ఈ చేరికలో మహిళలు ఎక్కువ, మన ఓటు బ్యాంకే మహిళలు. ఇంతమందిని చేర్పించాడు ఈ రోజు అంటే ఈరోజు పొద్దున్న నుంచి ఇదే పని. అక్కడ కలిగిరి నుంచి చిరంజీవి రెడ్డి తీసుకొచ్చున్నాడు. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా అదే పరిస్థితి. సో తెలుగుదేశం గాలి, ఈ గాలి అంటే పదమూడు దాకా ఇట్టే గాలి కొట్టాలా. మీ అందరు కూడా సైకిల్ గుర్తు చేసి కాకర్ల సురేష్ ని గెలిపించాలా ఎమ్మెల్యే అభ్యర్థిగా, అంటే నన్ను ఎంపీగా మీరందరూ గెలిపించాలని కోరుకుంటున్నా. రాజాకి ధన్యవాదాలు. ఇంతమందిని ఈరోజు ఆయనతో పాటే పార్టీలో చేర్చాడంటే చాలా గొప్ప వ్యక్తి. ఎప్పుడున్నా ఏదైనా మా సహకారం ఏదైనా అవసరం వస్తే ఖచ్చితంగా మేము నేను ఉన్నాను.
చేస్తారు. నేను ఫస్ట్ నుంచి కూడా నా తోబుట్టు మాదిరిగా నేను అన్నయ్యని పిలుస్తాను. ఇప్పుడు కూడా మా అన్నగారు రెండు మాటలు నా గురించి మాట్లాడుతాను అంటున్నాడు కాబట్టి మా అన్న చేత నేను మాట్లాడుతాను.
ఇది అంతా ఇంత తక్కువ ప్రచారం కాదు. ఖచ్చితంగా మన ఎంపీ గారు గొప్ప మెజార్టీతో గెలుస్తున్నారు. మీ మీ సహాయ సహకారాలతో ఎమ్మెల్యే గారు కూడా గొప్ప మెజార్టీతో గెలవబోతున్నారు. ఇవన్నీ జరుగుతాయి. రాజన్న కూడా సార్, మా రాజన్న కానీ, మా రాజన్న సేవకులు కానీ, మా రాజన్న లీడర్లు కానీ, ఆయనకు సంబంధించినటువంటి పనికి ఏదైనా మీ దగ్గరికి వస్తే మీ సహాయ సహకారాలు మెండుగా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను నేను.